హలో అండి, అందరికీ నమస్తే. ఈ వ్లాగ్ వచ్చేసి శివరాత్రి రోజు వ్లాగ్ అండి. పొద్దున తీసిన వ్లాగు. అయితే ఆ రోజు ఏందనంటే శివరాత్రి నాడు జాగారం కాదు కానీ అంటే జాగారణ అంటే ఆ రోజు మొత్తం ఏం తినకుండా ఉండి నైట్ అంతా మేల్కొనడం కదా. కానీ నేను కొంచెం ఒక్కటే టైం వన్ టైం తినాలని అనుకొని ఆ రోజైతే పప్పుచారు చేసుకొని వంటనైతే చేసుకున్నాం. ఇక మా పిల్లలకైతే స్కూల్ బంద్ ఉంది కదా, ఆమెను చెయ్యమ్మా అంటే చేస్తుంది. ఇక వాళ్ళకు కూడా కొంచెం కొంచెం వాళ్ళకు తెలియాలి కదా అని నేనే చేసిన. ఇక కాకపోతే ఆమె కొంచెం హెల్ప్ చేస్తుంది. అందరూ శివరాత్రి నాడు మంచిగా జరుపుకున్నారని అనుకుంటున్నా. ఇక మేము ముందు రోజు నడిచిపోయినాం కదా టెంపుల్కి అయితే. శివరాత్రి ఆదివారం అయింది కాబట్టి మేమైతే శనివారం పోయినాము. ఇక పొద్దున అంటే కొంచెం శివరాత్రి అంటే కొంచెం ఇట్లా పాజిటివ్ వైబ్స్ అంటే వేరే ఫీలింగ్ మంచిగా అనిపిస్తుంది. ఒకప్పుడు మేము చిన్న చిన్నగా అంటే పెళ్ళి కాకముందు అమ్మోళ్ళ ఇంటికాడ మా సైడ్ ఏమో ఆ రోజే ఇట్లా పరమాన్నం వండి పప్పుచారు చేసుకొని కొబ్బరికాయ కొట్టి ఒక పొద్దు అయితే ఇడుస్తారు. ఇక పెళ్ళైనాక మాకు ఇటు సైడు మేము చేసుకోము కానీ ఇంకా వేరే వాళ్ళు అయితే జాగరణ అని దీపం అయితే ముట్టిస్తారు. మాకు ఇక మేము ఇంకా వట్టలే అన్నట్టు. ఇక మా చిట్టు అయితే తాలిపెయ్యి అంటే ఎత్తుంది. అన్నీ చెప్పాలి, ఏ కొంచెం గిట్లా అది ఇది అని ఏం తెలియదు. ఇంకా కొంచెం అప్పుడప్పుడు ఇన్వాల్వ్ చేస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది కదా అని ఆమె కూడా ఇంట్రెస్ట్ చూపించింది. త్రీ డేస్ వరుసగా హాలిడేస్ వచ్చినాయి. ఇక నెక్స్ట్ హాలిడేస్ అయిపోయిన తర్వాత స్కూల్ ఓపెనింగ్ నాడు ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయి వాళ్ళకి. ఇక ఇంకా మీరందరూ జాగారం ఉంటారా, అంటే దీపం ముట్టిస్తారా లేకపోతే అదే రోజు ఫాస్టింగ్ ఇడతారా అని అయితే కామెంట్ అయితే వేయండి. వీడియోస్ అయితే చూస్తున్నందుకైతే అందరికైతే చాలా thanks అండి.
పప్పు అయింది. ఇక కందగడ్డ అంటే చిలకడ దుంప మేము కందగడ్డ అంటాం. దాన్ని కొంచెం కొంచెం అంత తీసుకొచ్చిన అంటే ఉండే, కాకపోతే ఇక కొంచెమే అప్పటి మందం అట్లా ఉడకబెట్టిన, అది ఉడికింది. అన్నం అయింది, పప్పు అయింది, చారు. అదేంటేమో మనము అట్లా లేకున్నా అని అట్లా ఏ రకంగా చేసుకుంటారో అట్లా చేసుకొని తినాలి అన్నట్టుగా ఫీలింగ్ అనిపిస్తుంది నాకైతే. ఇంకా సాయంత్రమే తిన్న అన్నము, సాయంత్రమే తింటా ఇక. కాకపోతే పొద్దున్నైతే వేసిన వంటనైతే. ఇంకా మీరు కూడా మీ పిల్లలతోని ఎప్పుడు మన చేత్తోని మనమే వంట చేసుకొని తింటే బోర్ కొడుతుంది కదా అని అప్పుడప్పుడు మనం దగ్గరుండి చెప్పినా కానీ వాళ్ళ చేయి పడితే కొంచెం టేస్ట్ వేరే వస్తుంది అన్నట్టుగా అనిపించి అట్లా నాకు అనిపిస్తుంది అన్నట్టు.
వేసుకో.
ఇంకా మీరు కూడా శివరాత్రి నాడు ఇట్లనే చేసుకుంటారా? ఇంకా ఇష్టం ఇట్లా అంటే అన్ని ప్రసాదాలు అన్నీ వేసి ఇట్లా పెట్టుకొని దేవునికి పెట్టి తినాలని ఉంటుంది.
క్యారెట్ అలా మాట్లాడు.
కానీ ఇక అదే రోజు సాయంత్రం క్యారెట్ ఉండే, క్యారెట్ హల్వా వేయమని అంటే క్యారెట్ హల్వా చేసిన.
ఇంట్లోనే మాట్లాడు. క్యారెట్ హల్వానైతే.
అది మంచిగానే అయింది కానీ లాస్ట్కు ఏందనంటే బెల్లంతో చేసేసరికి ఫస్ట్ పాలల్లో ఉడికిచ్చినాం కదా, పాల పాలు పోసి మంచిగా అంటే నెయ్యి వేసి ఫ్రై చేసిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయినాక పాలు పోసి ఉడికిచ్చి చక్కెర ఎత్తే అయిపోతుండే. కాకపోతే చక్కెర అది వస్తలేదని బెల్లం వేసిన. బెల్లం వేసేసరికి ఏంటంటే పాలు చిక్కటి పాలు పోసిన ఎంత టెంప్టింగ్ అనిపించింది అంటే అంత టెంప్టింగ్ అనిపించింది.
బెల్లం పాకం
కానీ ఆ పాలు బెల్లం వేసేసరికి ఆయింత పాలు విరిగిపోయినాయి. అది అట్లా అయిపోయింది. టేస్ట్ అయితే మంచిగా ఉంది కానీ కొంచెం కోవా టైప్ అయిపోయింది పాలు విరిగి. ఇంకా అది వేసుకొని అయితే మళ్ళీ ఒక్కసారిగా శివరాత్రి నాడైతే అట్లా గుడికి మేము ఎప్పుడు అంటే శివరాత్రి నాడు అక్కడ అందరు వచ్చి దీపాలు ముట్టిస్తారు కదా, సాయంత్రం అయితే పోవాలనుకున్నాము.
చక్కెర వేసుకుంటారు. చక్కెర వేసుకుంటారు కదా.
ఇది చేసేసుకొని పిల్లలు అయితే తిన్నారు, నేనైతే తినలేను. కానీ ఇక పోయి వచ్చిన తర్వాత తిందామని నేను అనుకున్నా.
కొంచెం చేంజ్ ఉండాలి.
వంట చేసి అయితే గుడికి అయితే పోయినాము. స్నానాలు చేసి మళ్ళీ అందరం, నేను ఒకరోజు ముందే పోయినా కాబట్టి ఇక కొబ్బరికాయ అంటే ఏం కొట్టలేను. పోయి వస్తే మనం ఆ గుళ్ళకు ఇప్పుడు ఆ రోజు నడితే పోయేంత ఉండదు, లైన్ పడితే ఏ టైంకి వస్తుంది అని ఇక లోపలికి అయితే పోలేము. కానీ బయట నుంచి అయితే మొక్క అయితే వచ్చినాం. అంతా అది చూస్తేనే ఇట్లా తినబుద్ధి అయింది, కానీ అది బెల్లం వేసేసరికి ఫెయిల్ అయింది. ఇట్లా ఫెయిల్ అంటే అంత మంచిగానే ఉంది, పాలు అనేది విరిగిపోవట్లా కొంచెం వెరైటీగా అనిపించింది. ఇక వచ్చినాం అన్నట్టు సాయంత్రం వేములవాడ గుడికి అయితే వచ్చినాము. ఇక్కడ బద్దిపోచమ్మ గుడి దగ్గరనే తాగినాము. ఇక్కడ నైట్ అయితే ఎంత మంచి లైటింగ్స్ అన్నీ ఏర్పాటు చేసిండ్రంటే అంత గ్రాండ్గా కనబడుతుంది. దీని ఎదురుగానే అంటే పక్కకి కొంచెం మాట భీమన్న గుడి కదా, ఇప్పుడు అందులోనే కదా దర్శనానికి పోయేది. కానీ ఫుల్ మంది ఉన్నారు అక్కడ. మళ్ళీ ఏంటంటే బోనాలు ఎత్తుకొని అయితే ఇట్లా బ్యాండ్తో వస్తుండ్రు. ఇట్లా వాళ్ళు ఉంటారు కదా దేవుని పేరు మీద ఉన్నోళ్ళు, ఒక వేరే వాళ్ళు, వాళ్ళైతే మస్తు గ్రాండ్గా వస్తున్నారు. వాళ్ళని చూసిన కొద్ది చూడబుద్ధి అవుతుంది. కానీ ఇక అక్కడనే తాగలేం, మంది బాగా వచ్చిండ్రు కదా. ఇక అక్కడ పోసమ్మకైతే మొక్కుకొని అయితే ఇంకా అటు దేవుని మరి లోపలికి పోదామా అని అనుకుంటే ఫుల్ లైన్ ఉన్నారు. ఇక లైన్లో మనం ఇప్పుడు అటుగా పోము కానీ అని బయట నుంచి మొక్కిన. అంతకన్నా ముందే ఒక్కరోజు ముందే నేను పోయినా కదా, పోయి అయితే కొబ్బరికాయనైతే కొట్టొచ్చిన. ఇక ఆ రోజైతే ప్రత్యేకించి ఇక పోవాలని చూసేద్దామనే పోయినామన్నట్టు అక్కడ ఇప్పుడు వాళ్ళే బద్దిపోచమ్మను కూడా మస్తు ఇట్లా హైలైట్ చేసిండ్రు. ఎంతైనా శివయ్య బిడ్డనే కదా, శివయ్య అనుగ్రహం ఉండాలి కానీ ఎవరైనా కానీ. ఇక గుడి చుట్టూ అట్లా తిరిగి కొంచెం సేపు అయితే ఇక మళ్ళా మెయిన్ అక్కడ గుడికి పోదామని అయితే అనుకున్నాము. అంటే ఫస్ట్ ఉన్న దే అక్కడికి అక్కడ మొత్తం క్లోజ్ చేసిండ్రు, మనకేం పోనీకేం లేదు. కానీ అట్లా ముందటికైతే పోవాలని అయితే అనుకున్నాము. ఇక బండి కూడా మళ్ళీ పోవత్తలేదు, అంత జనాలు ఉన్నారు. చూస్తుంటే కళ్ళకైతే ఇట్లా మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. దేవునికి అబ్బా ఒక ఒక భక్తి, ఒక నమ్మకం, శివునాజ్ఞ లేనిదే చీమైనా గుట్టదని అంటే ఇది వేములవాడ దక్షిణ కాశీగా పేరు పొందింది కాబట్టి ఆ లెవెల్ల గుడినైతే చేయాలని అయితే మన గవర్నమెంటు.
ప్రయత్నాలు అయితే చేసి సక్సెస్ అయిండ్లు. ఇంకా గుడి ముందట ఉన్న ఖాళీ ప్లేస్ అంతా కా అంటే ఖాళీ ప్లేస్ అంటే అన్నీ తీసేసినాక మొత్తం మట్టిగా మొన్నటిదాకా ఉండే, ఇప్పుడు అంతా సాప్ అయిపోయింది. రోడ్ అయితే చూస్తే మస్తు పెద్దగా కనబడుతుంది. కాకపోతే అంత అయినాక మళ్ళీ ఏం చేస్తారు, పక్క పొంటి షాపులు అవి ఇవి పెట్టుకుంటే మళ్ళీ ప్లేస్ తక్కువనవుతుంది. అట్లా ఎంతైనా కానీ ఇక్కడ లడ్డు ప్రసాదాలు అయితే రెండు చోట్ల ఏర్పాటు చేసిండ్లు. ఒకటేమో బద్దిపోచమ్మ వెనక, ఒకటి భీమన్న గుడి ముందట. అవి జనాలు ఎక్కువ రష్ని బట్టి అయితే చేసిండ్లు. మేము అదంతా తిరిగి ఇక ట్రాఫిక్ని అంతా దాటుకొని అయితే స్టేజ్ డ్యాన్స్ ప్రోగ్రామ్ చేసే కాడికైతే వచ్చినాము. ఇక్కడ కూడా అంటే జనాలు ఇక్కడ ఆగి కూడా దీపాలు ముట్టించి ఇక్కడ కూడా జాగరణ చేస్తారు. వాళ్ళ భక్తుల వచ్చిన భక్తులకైతే దేవుని అనుగ్రహం కోసం అయితే గవర్నమెంట్ అయితే స్టేజ్ షోనైతే కండక్ట్ చేస్తుంది. స్టేజ్ షో కాదు అంటే అన్ని రాష్ట్రాల నుంచి వస్తారు అన్నట్టు జనాలు. అన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ అవుతుంది అంటే స్టేజ్ మీద. మాకు కూడా ఎంత అదృష్టం ఉంటే కానీ శివరాత్రి నాడు రెండా రెండు మూడు మూడు సార్లనైతే స్టేజ్ స్టేజ్ మీదనైతే పర్ఫామ్ చేసినాము. అది చిన్నదైనా పెద్దదైనా అది ఎట్లనైనా కానీ మా అదృష్టము. ఆ ఛాన్స్ వచ్చుడే అసలు అది ఎంతోమందికి రాదు. మేము ఏదో చిన్నగా చేసుకునేటోళ్ళకి అక్కడ స్టేజ్ మీద వేసేంత వచ్చిందంటే దేవుని దయ. ఇక అక్కడనైతే అన్ని చూడ్డానికైతే చూడండి ఎక్కడ ఆగినామో అక్కడనే పక్కకే బండి పెట్టుకొని బండి పక్కకే దీపాలు అయితే ముట్టించుకున్నారు. ఎక్కడ అక్కడ ఎక్కడ అని లేకుండా ఎక్కడ పడితే అక్కడ దేవుడై దేవుని చూపు ప్రతి ఒక్కళ్ళ మీద ఉంటుంది. ఎక్కడ మొక్కితే అక్కడ దేవుడు ఉంటాడు కాబట్టి వీలైనంత వరకు ఎక్కడ అయినా ముట్టియచ్చని ముట్టించుకున్నారు. వాళ్ళైతే పొద్దున పన్నెండు అయిపోతే వాళ్ళు ఇంకా స్నానాలకు పోయి స్నానాలు చేసి వెంటనే వంట అంటే ఒక్క పొద్దు ఇడుస్తారు కదా, ఒక్క పొద్దు ఇడుచుకొని అయితే ఎంత తొందర అయితే అంత తొందర ఒక్క పొద్దు ఇడిచేసి వాళ్ళ వాళ్ళ ఊర్లకైతే పోతారు. అంత ఆ పన్నెండు అయిపోయేదాకానైతే అంటే మెలకువతోనైతే ఉంటారు. అదైతే మంచిగా చూడ్డానికి ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే మేమైతే అక్కడ కొంతసేపు తిరిగినాం. కొంచెం బాగాసేపు ఏం లేము కానీ పోయినాము, అట్లా చూసినాం కొంచెం సేపు అటు ఇటు. ఇంటికి వచ్చినాము. శివరాత్రి అంటే శివరాత్రి శివరాత్రి వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి.